అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా విధములైనటువంటి బాధలతో తమను తామే పొడుచుకొనిరి. స్తోత్రం దేవ, ఈరోజు యొక్క వాక్య వెలుగును నడిపించి బలపరచమని పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు సహాయం చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ధనము మూలం అంటలేదు, ధనాపేక్ష మూలం అంటున్నాడు. దానిని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయారంట. విశ్వాసం నుంచి తొలగిపోయేటువంటి ఏదైనా సరే అది నీకు అవసరం లేదు. నీ విశ్వాసంలో బలహీనపరిచేటువంటిది ఏది కూడా, ఏ మాట కూడా, ఏ మెసేజ్ కూడా, ఏ పని కూడా నువ్వు చేయవలసిన అవసరం లేదు. కాబట్టి విశ్వాసాన్ని కాపాడుకోవాలి మనం. ఈ రోజున అన్నీ ఉన్నా కూడా అశాంతిని అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకని? ఎంతగా ప్రార్థన చేసినా కూడా ఫలితాలు పొందుకోలేకపోతున్నారు. ఎందుకని? ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దానియేలు అనేటువంటి ఆయన ఉన్నాడు, చాలా ధనవంతుడు. ఎంతగా ధనవంతుడు అంటే అనేకమైన ఎకరాల పొలాలున్నాయి, బ్యాంకులో లక్షలాది రూపాయలున్నాయి. అతనికి లోటు లేదు, పనివారు ఉన్నారు, అంతా ఉంది. అతను ఆజ్ఞాపిస్తే అన్ని దగ్గరకు వస్తాయి. ఒకరోజు ఈ దానియేలు గారు మరి చాలా దుఃఖంగా, చాలా దుఃఖంగా పాస్టర్ శాంసన్ గారి దగ్గరికి వచ్చాడు. పాస్టర్ గారి దగ్గరికి వచ్చాడు, చాలా దుఃఖంతో వచ్చాడు. ఆ పాస్టర్ గారు పలకరించారు. ఏంటి దానియేలు అలా దుఃఖంగా ఉన్నావేంటి, చాలా సాడ్గా ఉన్నావేంటి, ఏమైంది అని పాస్టర్ గారు పలకరించారు, అడిగారు. పాస్టర్ గారు, నాకు అన్నీ ఉన్నా కానీ ఆనందం లేదండి, అన్నీ ఉన్నా కానీ సంతోషం లేదు, ఏదో లోటు వెలితి అనిపిస్తుంది అన్నాడంట. పాస్టర్ గారు వెంటనే అతనికి అర్థం అవ్వాలని చెప్పి ఒక గాజు ట్రాన్స్పరెంట్ అంటే మొత్తం కనిపిస్తుంది, యువతల నుంచి అవతలకు కనపడేటువంటి ఒక పెద్ద గాజు గ్లాస్ని అద్దం అక్కడ పెట్టి, దీని గుండా చూడవయ్యా నీకేం కనిపిస్తుంది అంటే, ఏమున్నది, అటువైపున ఎవరున్నారో అందరూ కనిపిస్తుంది. నాకు స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కనపడుతున్నారు సార్ పాస్టర్ గారు అన్నాడు దానియేలు. ఓ ప్రైజ్ గాడ్, దేవునికి స్తోత్రం. ఇప్పుడు శాంసన్ గారు పాస్టర్ గారు ఏం చేశారంటే ఆ అద్దాన్ని తీసివేసి ఒక మిర్రర్ అంటే వెనకాల మరి పెయింటింగ్ ఉంటుంది అనమాట. ఇది బ్లాక్ పెయింట్ వేసేసారు, మామూలు మన ఇంట్లో వాడుకునే అద్దం లాంటిది అనమాట. చూడు ఇప్పుడు ఈ అద్దంలో చూడు ఏం కనపడుతుంది అంటే, నా ముఖమే కనపడుతుంది సార్ అన్నాడు. పాస్టర్ గారు నా ముఖమే కనిపిస్తుంది, ఇది మామూలు అద్దం కదా, ముందు అద్దం అయితే అది ఏమీ లేదు కాబట్టి చక్కగా అన్నీ కనిపించే అవతలే ఉంది అలాగా. కానీ ఇప్పుడు ఈ అద్దానికి వెనకాల పోతొచ్చింది కదా, నేను మాత్రమే కనిపిస్తున్నాను అన్నాడంట దానియేలు గారు. అప్పుడు శాంసన్ గారు, అద్దము దర్పణము రెండు కూడా గాజుతో చేయబడినవే, కానీ ఒక గాజు వెనకాల కొంచెం వెండిని పూతగా పూసారు. అర్థమైందా? మనం బ్లాక్ పెయింట్ వస్తుంది కదా మన ఇంట్లో వాడే అద్దాలకి వెనకాల మీరు చూస్తే ఆ పెయింట్ వేశారు. ఎప్పుడైతే పెయింట్ వేశారో అది అడ్డుగా ఉండటం వల్ల నీవు ఇతరులను చూడలేకపోతున్నావు. నీకు ధనము మీద వ్యామోహం పెరిగింది, అందువలన నీవు మనుషులను చూడలేకపోతున్నావు, సంతోషంగా ఉండలేకపోతున్నావు. ధనాపేక్ష వదిలిపెడితే నీవు సంతోషంగా ఉండగలుగుతావని చెప్పి పాస్టర్ గారు బోధించారంట. చూడండి, మామూలుగా కనిపించే అద్దం మనకి కిటికీ అక్కడక్కడ వాడుతుంటున్నాం కదా, అటు ఇటు కూడా కనిపించిపోతుంది. ఆ అద్దంలో చూసినప్పుడు అందరూ కనిపించారు మనుషులు. కానీ రెండోసారి మన ఇంట్లో వాడే అద్దంలో చూపించినప్పుడు అతని ముఖం మాత్రం అతనికే కనిపించింది, అవతల వైపు ఉన్న ఏమీ కనిపించట్లేదు, ఎందుకంటే మధ్యలో పెయింట్ అడ్డు వచ్చింది కాబట్టి. ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, అన్నీ ఉన్న ఆనందం లేదా, సంతోషం లేదా, సమాధానం లేదా, ఎంత ప్రార్థన చేస్తున్నా కూడా మరి ఏ విధమైన ఫలితం లేదా? అదే దేవుడు చెప్తున్నాడు మొదటి యోహాను 2:15లో, ఈ లోకమునైనా లోకంలో ఉన్నవాటినైనా ప్రేమించకుడి, ఎవడైనా సరే లోకాన్ని ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. మొదటి యోహాను 2:15లో దేవుడు చెప్పిన మాట. లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదంట. లోకాన్ని ప్రేమించిన వారికి తండ్రి ప్రేమ వారిలో ఉండదంట. జాగ్రత్త, ఈ లోకము దానాశ గతించిపోతాయి. దయచేసి ఈ లోకాశల వైపు వెళ్ళిపోవద్దు ప్రియులారా. ప్రభు వైపు చూస్తూ ఓపికతో పందెరంగంలో ముందుకు పందుగేద్దాం. బహుమానం పొందే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారి అందరికీ సాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.